Hello friends, welcome to HasiniSudha all in one channel. ఇవాళ అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే కిచెన్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీలైతే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. మొదటి టిప్ ఏంటో చూద్దాం. ఇలా బౌల్లోకి నేను 2 స్పూన్ల దాకా మెంతులు వేసుకుని ఓవర్ నైట్ అనేది నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్నాను కదా, దాంతోపాటు నేను ఎర్రకంది పప్పు అంటారు కదండి, అది కూడా నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఈ పప్పు అనేది ఏ కిరాణా స్టోర్లోనైనా దొరుకుతుంది. ఇలాగా దాన్ని కూడా 2 స్పూన్లు వేసుకుని నానబెట్టుకున్నానండి. ఇలా బాగా నాని వాటిని మిక్సర్ తీసుకొని వాటర్ వేయకుండా అందులో వేసేసుకోవాలి. ముందుగా నేను నానబెట్టుకున్న మెంతులు అనేది వేసేసుకుంటున్నానండి. వాటర్ అసలు వేయలేదు, వేసుకోవచ్చు కానీ ఇప్పుడు మాత్రం వేయకూడదండి. ఒకసారి వేసేస్తే అది కొంచెం బాగా లూజ్ అయిపోతుంది కదా, అందుకు వేయలేదు. చూస్తున్నా కదా, వాటర్ అనేది పక్క పెట్టుకోవాలి, అసలు వంపకూడదండి. వాటిని కూడా ఇప్పుడు ఎర్రకందిపప్పు తీసుకున్నాం కదా, దాన్ని కూడా అందులో వేసేసుకుందాము. అది కూడా వాటర్ అసలు వేయకూడదు. ఇలా వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి, అంత ఎక్కువ వేయకూడదు. చూడండి, ఇలా థిక్ పేస్ట్ లాగా రావాలి. పేస్ట్ అనేది ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇలా బౌల్లో తీసుకుని డైలీ కనుక మీరు ఫేస్ కనుక అప్లై చేసుకుంటే ఫేస్ అనేది చాలా అంటే చాలా గ్లో వస్తుందండి. చూడండి, మెంతులు కూడా మన ఇంట్లో హోమ్ మేడ్గా చేసుకునే అన్నీని ఇలా చేసుకుని ఫేస్ కట్టుకోవడం వల్ల ఫేస్ అనేది చాలా చాలా వైట్ వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలా టూత్ పేస్ట్ అనేది మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, అది చివరికి వచ్చినప్పటికీ అయిపోయిందని పాడేస్తుంటాము. కానీ లాన్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ అనేది పాటించండి. ఇలాగా ఒక చాకు తీసుకుని ఈ విధంగా ఒకసారి పైకి అనేది ఇలాగ ఫ్రెష్ చేస్తా అంటే కింద ఉన్న పేస్ట్ అంతా పైకి అనేది వస్తుందండి. మనకి కొన్ని రోజులు అనేది రావడానికి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా అన్నాను కదా, ఇలా అన్నాక ఇలాగ రోల్ చేసుకుంటా పైకి అని ఉంటే మన ఈజీగా పేస్ట్ అనేది బయటకు వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పేస్ట్ అనేది పెట్టుకుంటే ఇంకో 4 రోజులు అనేది పేస్ట్ వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలాగా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదా, మనం కాయగూరలు అటుకెళ్ళడానికే కాకుండా ఇలా కిరాణా కట్ట తెచ్చుకోవడానికైనా యూజ్ చేస్తుంటాము. అలా బ్యాగ్ పెట్టుకెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ కట్టా పెట్టుకెళ్ళడానికి చాలా కష్టం పడతాం కదండి. ఎందుకంటే ఈ బ్యాగే పెట్టుకోవాలి, హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోవాలో తెలియక మనకి చాలా ఇబ్బంది పడుతుంటాము. అలాంటి ఇబ్బంది ఏం లేదంటే ఇలాంటి చిన్న పర్స్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఇలా గోల్డ్ షాప్లో ఎక్కడైనా మనకి గోల్డ్ కొన్నప్పుడు ఇస్తూ ఉంటారు కదా, ఆ పర్స్ అనేది తీసుకోవాలి. తీసుకున్నాక ఒక పినీస్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం కదా, అందులోకి మనం మనీ పెట్టుకోవచ్చు, లేదంటే ట్యాబ్లెట్స్ అయినా చిల్లర డబ్బులైనా మనకి ఎమర్జెన్సీకి కావాల్సిన ఏదైనా అందులో పెట్టుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, నేను మనీ అనేది పెట్టుకున్నాను. అట్లాగనే మళ్ళీ నేను ట్యాబ్లెట్లైనా పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకి జర్నీలో ఏది అవసరం వస్తుందో తెలియదు కదా. దాంతోపాటు చిల్లర కూడా వేసుకోవచ్చు, కీస్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే బ్యాగ్ ఎక్కడో పెట్టేసుకుని మనం నెత్తుకుంటూ ఉంటాము. అలా నెత్తుకుని కూడా అవసరం లేదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువ బలుపులోని ఇలా చింతపండు అనేది తెచ్చుకుంటుంటాము. అలా తెచ్చుకున్నప్పుడు అవి ఒక్కోసారి పురుగని పట్టేస్తుంటాయి కదా, అలా పురుగు పెట్టకుండా ఈ విధంగా ఒకసారి స్టోర్ చేసుకోండి. ఇలా చింతపండు అనేది ఒక అర కేజీ తీసుకున్నాను నేను. కేజీలో ఒక అర కేజీ సగం తీసేసుకున్నానండి. తీసుకున్నాక వాటర్ వేసి ఒక 1 అవర్ అనేది నానబెట్టుకుని ఇలా 1 అవర్ తర్వాత బాగా నానిపోయింది కదా, అదంతా మొత్తం అంతా ఇలాగా చూస్తున్నారు కదా, ఈ విధంగా మ్యాష్ చేసుకుంటా మొత్తం అనేది మొత్తం పిండేసుకోవాలండి. అందులో జ్యూస్ అంతా సెపరేట్ చేసేసుకోవాలి. అలాగా నేను జ్యూస్ జాలర్ ఉంటుంది కదా తీసుకున్నాను. స్ట్రైనర్ అనేది తీసుకుని మొత్తం అందులో వేస్టేజ్ కూడా అందులో పడకుండా మొత్తం వాటర్ ఒకటే తీసుకున్నానండి. ఈ విధంగా వాటర్ ఒకటే తీసుకున్నాం కదా, ఇలాగా మొత్తం క్వాంటిటీ అంతా చూడండి. స్టవ్ మీద వేసుకున్న క్వాంటిటీ అంతా నేను ఒక అర కేజీ మట్టికి తీసుకున్నాను. ఇలాగ మొత్తం తీసుకున్న అన్నిటిలా బాండీలో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని స్టవ్ వెలిగించుకొని అలా మొత్తం మరిగించుకోవాలండి. ఎందుకు చెయ్యాలి అనుకుంటున్నారా? మనం పులిహోర అనేది తాలింపు పెట్టుకుంటుంటాం కదా, చింతపండు పులిహోర చేసుకుంటుంటాము ఇంట్లోనే పూజలకైనా దేనికైనా. చేసుకున్నప్పుడు మనకి గుజ్జు అనేది సెపరేట్గా అప్పటికప్పుడు చేసుకుంటుంటాము. అలా కాకుండా చింతపండు అనేది ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇలాగ చేసుకోండి. మనకి సంవత్సరమైనా కూడా ఆ గుజ్జు అనేది పాడవకుండా ఉంటుంది. చూస్తున్నా కదా, ఇంకా చిక్కబడాలని ఇప్పుడు కొంచెం చిక్కబడింది, ఇంకా దగ్గర పడాలి. ఆ దగ్గర పడేదాకా మనం ఇంకా ఉడికించుకుందాము. తర్వాత వచ్చేసి ఒక చిన్న గ్లాసు దాకా నేను ఆయిల్ అని వేసుకుంటున్నానండి. కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి, అది కూడా ఫ్రీడమ్ వేసుకోవాలండి, పామ్ ఆయిల్ మాత్రం వేసుకోకూడదు. ఇలా వేసుకున్నాక కదా అందులోకి కొంచెం అంతా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే పసుపు వేసుకోవడం వల్ల అది పాడవకుండా మనకి సంవత్సరం అయినా కూడా నిలవ ఉండేలాగా ఉంటుందండి. మనం వేసుకున్న ఆయిల్ పసుపు అంతా మిక్సర్లోకి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం దగ్గర పడేదాకా కలుపుకుంటా కుక్ చేసుకోవాలండి. ఇంకొకటండి, దీని మీద మనం కుక్ చేసుకున్నప్పుడు పైకి తుల్లుతూ ఉంటుంది. అలా తుల్లకుండా మనకి ఒక మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే పైకి అనేది పడకుండా ఉంటుందండి. మీకు ఈ వీడియోలో చూపించలేదు, కానీ నేను మూత పెట్టుకుని కుక్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గర పడిపోవాలి. ఆయిల్ అనేది బాగా సెపరేట్ అయిపోయింది కదా. ఈ విధంగా ఆయిల్ సెపరేట్ అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. అలా చల్లారాక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటూ 1 ఇయర్ అయినా పాడవకుండా ఉంటుంది. టిప్ ఒకసారి టేస్ట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక స్పూన్ దాకా కోల్గేట్ పేస్ట్ అయినా లేదంటే డాబర్ రెడ్ పేస్ట్ అయినా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాను కదా, అందులోకి వెనిగర్ వేసుకుంటున్నాను నేను. ఒక చిన్న గ్లాసులో సగం వెనిగర్ అనేది వేసుకుంటున్నాను. మీరు దీని బదులుగా మీరు నిమ్మరసమైనా యూజ్ చేయొచ్చు. నేను వెనిగర్ యూజ్ చేసి బాగా థిక్ పేస్ట్ వచ్చేదాకా బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం చిక్కగా పేస్ట్ వచ్చేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, చూడండి థిక్ పేస్ట్ కింద వచ్చింది. ఇలా వచ్చిందాన్ని పక్క పెట్టుకుందాము. తర్వాత వచ్చేసి మనం వాడలేని దువ్వెన అనేది ఉంటుంది కదండి, ఇలా పోయింది చూడండి, అది ఒకటి అది తీసుకున్నాను. తీసుకుని అది కొంచెం హీట్ చేసుకోవాలి. దానికోసమని స్టవ్ వెలిగించుకోవాలండి. ఈ విధంగా స్టవ్ వెలిగించుకుని ఆ దువ్వెన అనేది కొంచెం లైట్గా హీట్ చేసుకోవాలి.
ఈ చూపించిన విధంగా ఇలా యూజ్ చేసుకుని ఒక క్లాత్ పెట్టుకుని మనం ఉంచుకుంటే అది కొంచెం బెండ్ అయిపోతుందండి. చూస్తున్నా కదా, విధంగా ఇలాగా పెట్టుకున్నా లేదంటే చేతితో పెట్టుకుంటే కాలుతుంది కాబట్టి ఒక క్లాత్ తీసుకున్న క్లాత్ తోటి ఇలా వంచుకుంటే అది కొంచెం బెండ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బెండ్ చేసుకోవాలి. మీకు ఎంతకైనా డౌట్ ఉంటే కొంచెం అంతా మరి ఇంకొకసారి పెట్టుకుని డౌన్ చేసుకుంటే ఈజీగా డౌన్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా డౌన్ చేసుకున్నా కదా. ఇప్పుడు ఇది ఎందుకు ఇలా చేసుకున్నాను అనుకుంటున్నారా? చూసేయండి మీరే. ఈ విధంగా ఒక నేను వాడలేని ఒక సాక్స్ ఒకటి తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకుని అందులోకి పెట్టుకోవాలి. ఇలాగా అందులోకి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దానికి ఇప్పుడు ఇలా రెడీ చేసుకునే దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి. ప్లీజ్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీలైతే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నాకు ఎంతో సపోర్ట్ఫుల్గా అనేది ఉంటుంది. మనం చేసుకున్న లిక్విడ్ ఉంది కదండి, ఆ లిక్విడ్ దానిపైన వేసుకోవాలి. ఇలాగా మీకు ఎంత కావాలితే అంత అనేది వేసుకోవచ్చండి. ఈ విధంగా నేను ఒక స్పూన్నర అనేది వేసుకున్నాను. వేసుకుని మన విండోస్ కట్ ఉంటాయి కదండి, అది లాన్ అంతా క్లీన్ చేయలేము. చేతి పెట్టినా కూడా చేతులు అనేవి చాలా అంటే చాలా నొప్పి వస్తుంటాయి కదా.
శ్రమ లేకుండా, కష్టపడిన అవసరం లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మన చేతులు నొప్పి వస్తాయని కూడా ఉండదు. చాలా నీట్గా అంటే నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా చూస్తున్నా కదా, ఇలా ఎడ్జెస్లోనే చిన్నాటిల్లో కూడా చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మీకు ఎక్కువ బాధ కూడా పడనవసరం లేదండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలాగా చూడండి, ఈ విధంగా ఎడ్జెస్లో కూడా క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం కదా, అలాంటి చోట్ల కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను కదా, చాలా నీట్గానే క్లీన్ అయిపోయింది. చూడండి, మీరే చూడండి ఎంత డస్ట్ అనేది వచ్చేసిందో. మొత్తానికి ఆ సాక్స్ చూడండి ఎంత డస్ట్ వచ్చిందో కదా. ఈ విధంగా క్లీన్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలాగా ఒక వేరే దువ్వెనని తీసుకుని ఆ సాక్స్లో పెట్టుకున్నానండి. దాని మీద కొంచెం లిక్విడ్ అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకుని అవి ఏం చేసుకోవాలో, ఎలా క్లీన్ చేసుకోవాలో, ఏటేటి క్లీన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను మీకు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. లోపల ఇలాంటి బెల్ట్ అనేది ఉంటుంది కదండి, అది చాలా డస్ట్ అనేది పట్టేస్తుంటుంది. అదే నార్మల్గా అయితే క్లీన్ చేయలేము. ఇలాగా దువ్వెన పెట్టుకుని సాక్స్ పెట్టి క్లీన్ చేసుకుంటే దాంట్లో ఉన్న డస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఈ విధంగా చూస్తున్నాం కదా, పైన అంతా కూడా చాలా డస్ట్ పడిపోయింది. ఈ విధంగా ఒకసారి ఇలాగ ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.